చెప్పచ్చా రెడీయా ఈరోజు అల్లు అర్జున్ ఐకన్ స్టార్ బర్త్డే సందర్భంగా ఈరోజు మనము బ్లడ్ క్యాంప్ నిర్వహించడం జరిగింది అన్ని దానాల కన్నా రక్తదానం గొప్పదని మన మెగాస్టార్ చిరంజీవి గారి స్ఫూర్తితో తీసుకొని అల్లు అర్జున్ గారి కోసం మెగాస్టార్ స్ఫూర్తితో ఈరోజు మేము రక్తదానం చేయబడింది దాదాపు పదహైదు మంది రక్తదానం చేస్తాం ఇలాంటి ఇంకా కార్యక్రమాలు ఎన్నో చేయాలని ముందు ముందు ఇంకా మంచి మంచి కార్యక్రమం మా అల్లు అర్జున్ సేవా సమితి ఆధోని అల్లు అర్జున్ ఫ్యాన్స్ తరపున ఖచ్చితంగా ఇంకా ముందు ముందు చాలా మంచి మంచి ప్రోగ్రామ్స్ చేయాలని మేము ఆశిస్తూ ఇలాగే మా పిల్లలంతా మాకు సపోర్ట్ చేయాలని ఆ దేవుని కోరుకుంటూ ఈరోజు మా అల్లు అర్జున్ ఐకెన్ స్టార్ బర్త్డే సందర్భంగా ఆయనకు అభినందనలు తెలుపుతున్నాము ఓకేనా అన్న ఈరోజు నలభై మూడో అల్లు అర్జున్ ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ బర్త్డే సందర్భంగా ఈరోజు మేము ఆదిరిలో మన గవర్నమెంట్ మెయిన్ హాస్పిటల్లో రక్తదానం చేయాలని అనుకున్నాము అందరం కలిసి అందరు కలిసి స్వచ్ఛందంగా పదిహేను మంది రక్తదానం చేస్తున్నాము చాలా మంది అయిపోయింది ఇంకా కొద్దిమంది ఇవ్వాల్సింది ఇస్తున్నారు ఈరోజు ముఖ్య విషయం ఈ ఈరోజు ఆయన బర్త్డే సందర్భంగా అన్నదాన కార్యక్రమం కూడా పెట్టుకున్నాం మధ్యాహ్నం అనా ఎమీనూర్ ఎమీనూర్ అన్న ఎన్నూరులో అల్లు అర్జున్ సేవా సమితి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం ఉందనా ఇప్పుడు ఒంటి గంటకి అక్కడికి వెళ్తున్నాము సాయంత్రం మరి కేక్ కటింగ్ కేక్ కటింగ్ ఉంది బర్త్డే సినిమా థియేటర్లో సాయిబాబా థియేటర్ అన్న మన ఆదోని సాయిబాబా థియేటర్లో సాయంత్రం ఆరున్నరకి కేక్ కటింగ్ ఉందన్న అక్కడ అందరూ వేరే అభిమానులు మన అభిమానులతో కలిసి గ్రాండ్గా చేసుకుంటున్నాము ఇది మనం ఏదంటే ఒక అభిమానిగా ఒక ఫ్యాన్స్ ప్రెసిడెంట్గా ఏదైనా సేవా కార్యక్రమం చేయాలనే ఉద్దేశంతో మేము ఈరోజు ఇప్పటికిప్పుడు నిర్ణయించుకున్నాం మనం ఏదే లేదు వేరేదో అనుకున్నా కుదరలేదు ఉన్న ఉన్న దాంట్లో చేద్దామని మాకు పైనుంచి ఇన్స్ట్రక్షన్స్ కూడా వచ్చినాయి ఉన్న దాంట్లో చేయాలంటే ఏదో బ్లడ్ అన గవర్నమెంట్ హాస్పిటల్లో బ్లడ్ ఇస్తే బాగుంటుంది తక్కువ ఉందని ఆదోని ఆదోని గవర్నమెంట్ హాస్పిటల్లో మొత్తం పదిహేను మంది అన్న అన్న ఆయన భవిష్యత్ అన్న ముందు ముందు ఇంకా మంచి మంచి సినిమా రావాలని మంచి మంచి సేవా కార్యక్రమం చేయాలని భవిష్యత్తులో ముందు ముందు బాగుండాలని కోరుకుంటున్నామన్న హ్యాపీ బర్త్డే ఈరోజు యూత్ ఐకాన్ స్టార్ అయినటువంటి అల్లు అర్జున్ గారి బర్త్డే సందర్భంగా ఆదోనిలో ఉండే అల్లు అర్జున్ ఫ్యాన్స్ అందరూ దాదాపుగా ఒక పదైదు మంది వరకు ఈరోజు ఇక్కడ ఆదోని ఏరియా హాస్పిటల్ బ్లడ్ బ్యాంక్లో రక్తదానం చేయడం జరిగింది దాదాపుగా మనం చూసుకున్నట్టయితే ఎంతోమంది సేవా కార్యక్రమాలు చేస్తూనే ఉంటారు అలాంటి దాంట్లోన ప్రత్యేకంగా ముందున్నటువంటి మా హీరో అల్లార్జున్ అల్లు అర్జున్ గారికి ప్రత్యేకంగా హృదయపూ హృదయపూర్వకంగా ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో ముందు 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 రాబోయే కాలంలో అల్లు అల్లు అర్జున్ గారి పేరు మీద ఖచ్చితంగా చేస్తాము చేస్తూనే ఉంటాము దయచేసి ప్రతి ఒక్కరూ మన హీరో గారి బర్త్డే ఉందంటే బాణాలు కానీ బైక్ ర్యాలీలు కానీ ఇలాంటివి కాకుండా ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎన్నో ముందుకు తీసుకురావాలని ప్రత్యేకంగా మేము కోరుకుంటున్నాము దాదాపుగా ఇక్కడ పదహైదు మంది ఇచ్చిన రక్తాన్ని ప్రతి ఒక్క గర్భిణీ స్త్రీకి అయితేనేమి యాక్సిడెంట్ అయిన పేషెంట్కి అయితేనేమి తలసిన పిల్లలకైతేనేమి యూజ్ చేయడం జరుగుతుంది అలాంటి కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు ఎంగనూరులో అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది అలాగే సాయంత్రం సాయిబాబా థియేటర్లో కేక్ కటింగ్ కూడా ఉంటుంది ఆదోని అల్లు అర్జున్ ఫ్యాన్స్ అందరూ వచ్చి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను నా పేరు రమేష్ ఆదోని అల్లు అర్జున్ ఫ్యాన్